ప్రభు యేసు నీ కొరకై తనదు ప్రాణమునిచ్చె గదా. సిలువలో రక్తము చిందించియును, సిలువలో రక్తము చిందించియును, బలియాయెను ఆ యేసు మనకై, బలియాయెను ఆ యేసు మనకై. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
మా ప్రాంతీయ మిత్రులరా, మీ ఎల్లరికూ దేవుని గుర్చిన గొప్ప శుభ సందేశాన్ని తీసుకుని వచ్చి ఉన్నాం. దేవుని మాటలను ఆలకించండి. దేవుని పరిశుద్ధ గ్రంథములో దేవుని యొక్క గుణమును గురించి ఎంతో స్పష్టంగా రాయబడి ఉన్నది. దేవుడు ఏమై ఉన్నాడు అనే విషయాన్ని మీరు స్పష్టంగా గ్రహించగలరు. కాబట్టి దేవుని గ్రంథములో ఇలాగున రాయబడి ఉన్నది. అదేమనగా దేవుడు వెలుగై ఉన్నాడు. విన్నారండి? దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రము లేదని రాయబడినది. వెలుగు అనగా దేనికి సూచనగా ఉంది? పరిశుద్ధతకు, జీవమునకు సూచనగా ఉన్నది. చీకటి అనగా పాపమునకును మరణమునకును సూచన ఉన్నది. కాబట్టి దేవుడు వెలుగై ఉన్నటువంటి వాడు, పరిశుద్ధుడైనటువంటి వాడు, జీవమైనటువంటి వాడు. దేవునిలో చీకటి లేనే లేదు, వెలుగై పరిశుద్ధుడై ఉన్నాడు. ఈ మాటలన్నీ యేసు క్రీస్తు గురించి రాయబడినది. యేసు క్రీస్తు వారు వెలుగై ఉన్నటువంటి వారు, యేసు క్రీస్తు వారు పరిశుద్ధుడైనటువంటి వాడు. ఈ లోకమంతయు చీకటిలో ఉన్నదని దేవుని గ్రంథము సాక్ష్యమిస్తూ ఉన్నది. చీకటి అనగా పాపములో కూర్చున్నది, పాపములో చూడండి జీతమైన మరణములో ఈ లోకము కూర్చుని ఉన్నది. కాబట్టి నశించిపోతున్నది. అటువంటి పరిస్థితులలో దేవుడు లోకమును ప్రేమించి వారి యొక్క పాపమును పరిహరించి వారికి పరిశుద్ధతను, జీవాన్ని అనుగ్రహించినట్లుగా ఈ లోకమునకు ఆయన మానవునిగా వచ్చి ఉన్నాడు. మరి కాలము పరిపూర్ణము అయ్యున్నప్పుడు సమస్త మానవుల యొక్క పాపములకు విమోచనగా ఉండుట కొరకై శిలువ మ్రాను మీద దైవ లేఖనముల ప్రకారముగా తన ప్రాణాన్ని అపరాధ పరిహారార్థ బలి అర్పణగా అప్పగించాడు. వింటున్నారండి? ఆయన నోట ఏ కపటము లేదు. యేసుక్రీస్తు వారు ఏ మోసమును చేయలేదు. ఆయన అందరికీ మేలు చేసినవాడు. ఆయన మన పాపముల కొరకు మనలో ఉన్నటువంటి పాపముల జీతమైన మరణమును తొలగించుట కొరకు ఆయన మరణించారు. కాబట్టి ఆయన చేసిన ఈ పుణ్యయాగము సమస్త మానవుల యొక్క పాపములకు పరిహారమయ్యి వారికి జీవపు వెలుగును అనుగ్రహిస్తున్నది.
వారు దేవుని పిల్లలు అగుచుంటున్నారు. ఆయన మరణించి మరణించిన వాడుగా ఉండిపోలేదు. మూడవ దినమున ఆయన సజీవునిగా లేచాడు. మేము ప్రకటిస్తున్న ప్రభువు పునరుద్ధానుడైనటువంటి వాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరూ నశింపక నిత్య జీవనం పొందుకుంటున్నారు. ఈ మాటలను ఆలకించండి. మీ హృదయాలలో యేసు క్రీస్తుకు స్థానం ఇవ్వండి. నీతిమంతులుగా దేవుని పిల్లలుగా తీర్చబడండి. ఇప్పుడు యేసు క్రీస్తు వారు మరలా రానై ఉన్నారు ఈ లోకానికి రెండో మారు. ఎందుకంటే ఎందరైతే ఈ సత్య సువార్తను విని ఆయనను ప్రభువుగా, ఆయనను రక్షకుడుగా వారు హృదయాలలోకి చేర్చుకున్నారో వారందరినీ పరలోక రాజ్యమును చేర్చుట కొరకై, సదాకాలము వారిని తనతో పాటు జీవింప చేయుట కొరకై ఆయన రెండో మారు రాబోతున్నారు. మీరెల్లరూ సిద్ధపడాలని, మీ హృదయాలలో యేసు క్రీస్తుకు స్థానం ఇవ్వాలని ఈ సందేశాన్ని తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించును గాక.